అభిమాన హీరోలు వేసుకునే దుస్తులు, వాళ్ళు ఉపయోగించే ఎలక్ట్రానిక్ పరికరాలను తాము కూడా ఉపయోగించాలని అనుకోవడం సహజం. ఏదో వంద, రెండు వందలు, వెయ్యి రూపాయల రేంజ్లో వాటి విలువ ఉంటే ఎవరైనా కొనుగోలు చేయగలరు. కానీ ఒక్కోటి వేలల్లో ఉంటే ఎవరు మాత్రం కొనుగోలు చేయగలరు చెప్పండి? ముఖ్యంగా ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, ప్రభాస్ స్థాయి అభిమాన గణం ఉన్న హీరోలు ధరించే దుస్తులకు, ఎలక్ట్రానిక్ పరికరాలకు మామూలు రేంజ్ డిమాండ్ ఉండదు. రీసెంట్గా విడుదలైన ఎన్టీఆర్ ఫోటో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. బక్క చిక్కిపోయిన ఎన్టీఆర్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ప్రశాంత్ నీల్ మూవీ షూటింగ్ కోసమే ఆయన ఇంత సన్నబడ్డారని తెలుస్తుంది. ఈ నెల ఇరవై రెండు నుండి రెగ్యులర్గా షూటింగ్లో పాల్గొనబోతున్నారు ఎన్టీఆర్. ఇదంతా పక్కన పెడితే ఈ రోజు విడుదలైన ఫోటోలో ఎన్టీఆర్ ధరించిన చొక్కా పెద్ద చర్చకు దారితీసింది. ఎట్రో అనే బ్రాండ్తో పిలువబడే ఈ చొక్కా ఆన్లైన్లో అందుబాటులో ఉంది. దీని విలువ దాదాపుగా ఎనభై ఐదు వేల వరకు ఉంటుందని అంచనా. చూసేందుకు చాలా బాగుంది, కానీ అంత డబ్బులు పెట్టి మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు కొనగలరా చెప్పండి? ఎన్టీఆర్ స్థాయి సెలబ్రిటీలు అయితే ఖచ్చితంగా కొనగలరు. ఎన్టీఆర్ ధరించే ప్రతి వస్తువు చాలా ధరతో ఉంటుంది. ముఖ్యంగా ఆయనకు హ్యాండ్ వాచ్, గ్యాడ్జెట్స్ అంటే చాలా ఇష్టం. వాటి విలువ కోట్లలోనే ఉంటుందంటే నమ్ముతారా? కానీ నమ్మక తప్పదు, ఎందుకంటే అది నిజం కాబట్టి. ఆయన వేసుకునే చెప్పులు, ధరించే దుస్తులు, వాచులు, వాడే కార్లు అన్నీ చాలా ఖరీదైనవి. ఇండస్ట్రీలో ఏ స్టార్ హీరో కూడా ఇంత పాష్ జీవితాన్ని గడపడం లేదు అనేది వాస్తవ నిజమని అంటున్నారు అభిమానులు.